నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ప్రశాంత వాతావరణంలో జరిగిన ఓటింగ్ ప్రక్రియ. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం సుద్దమల్ల గ్రామం, ఓబుల్రెడ్డి గారిపల్లె, నీలకంఠరావుపేట గ్రామాలలో ప్రజలు తమ ఓటును ప్రశాంతమైన వాతావరణంలో వినియోగించుకున్నారు. ఏ విధమైన ఉద్రిక్తతలు చోటు చేసుకోకుండా పోలీస్ సిబ్బంది, ఎన్నికల సిబ్బంది వారి యొక్క విధుల పట్ల బాధ్యత వహించి ప్రవర్తించడంతో ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఓటర్లకు ఇబ్బంది కలగకుండా చూడడంతో ప్రజలు తమ ఓటును నిర్భయంగా వినియోగించుకోవడం జరిగిందని ప్రతి ఒక్క ఓటరు ఆనందం వ్యక్తం చేస్తూ పోలింగ్ సిబ్బందికి, పోలీసు అధికారులకు, నాయకులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
మూడు వందల ముప్పై నాలుగు.
సార్ రహమతుల్లా.
అహ్మదుల్లా.
సార్ పంపించండి సార్ పంపి.
ఉన్నాయమ్మా, జర చూసి ఇస్తారా?
అంటే ఏంది? బాగున్నాము.
ఈ మనుషులు వచ్చి రెండు గంటలు ఉన్నారు, రెండు గంటలు లేదు.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి రామాపురం మండలం నీలకంఠ నీలకంఠరావుపేట గ్రామంలో మరి ఈరోజు అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ఈరోజు పోలింగ్ జరుగుతున్నది. మరి ఇక్కడ ఓట్లు ఓటర్లను అడిగి ఓట్లు ఏ విధంగా జరుగుతున్నవి అనేది ఒక సమాచారాన్ని మనము ఓటు వేసిన వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
అరే
రైట్, కొంచెం కొంచెం వెనక్కి.
పొద్దున్న ఏడు గంటలు పోలింగ్ చెప్పినారు.
ఏ నమస్తేనా? మరి ఓటు వేసినారా మీరు?
వేసిన అన్న.
మరి అక్కడ ఓటు వేయడానికి ఏదైనా ఇబ్బందులు కానీ అలాంటివి ఏమైనా జరుగుతున్నాయా? ఎట్లా?
పొద్దున్న వాళ్ళు ఏడు గంటలు చెప్పినారు.
ఉమ్, ఉమ్,
క్యూలో నిలబడినాము. ఏడు నుంచి పక్కన బూత్లో ఏడుకి చాలు అయిపోయింది.
ఉమ్,
మా బూత్లో పది పది నిమిషాలు లేట్ అయింది.
ఉమ్. సరే, ఓటు వేయడానికి ఏదైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
ఆ ఇబ్బంది ఏం లేదు, కానీ వాళ్ళు లేట్ చేసింది అది ఒకటే.
ఉమ్.
మిగతాది అంతా సక్రమంగా జరిగింది.
హ్యాపీగానే ఓటు వేసినారు.
Right, office.
Forty.
Okay, నమస్తే బాబు. మరి ఓట్లు ఓటు వేసినారా మీరు? మరి ఓటు వేయడానికి ఏదైనా అక్కడ ఇబ్బందులు కానీ ఏం లేవా?
ఇబ్బంది ఏం లేదు.
బాగా జరుగుతున్నాయా? Okay, thank you. ఏ విధ ఏ విధమైన ఏమైనా ఇబ్బందులు ఏమైనా జరుగుతున్నాయా పోలింగ్ బూతుల్లో? బాగా జరుగుతున్నాయా? Okay, thank you.